ధనుర్మాసం,తిరుప్పావై పాశురాలు, పాశురం-7, భావార్థం: ప్రొద్దు పొడచు చున్నదను సూచనకు అవ్యక్తమునైన మధురమైన ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయెడి సమయమెంతించు చున్నదనెడి బెంగతో ఒకదానితో మరియొకటి గూడి కిచకిచ లొనర్చుచున్నవి. అది ఒక పెద్ద అల్లరి (గోల) వలె యున్నది. పిచ్చిపిల్లా! ఆ ధ్వని నీకు వినపడ కుండినదా? మెడయందలి మంగళసూత్రముల పూసలు తగులుకొనియును, చేతుల యొక్క గాజులు తగులుకొనియు గలగలమని శబ్దమొనర్చునట్లు సుగంధములను వెదజల్లెడి శిరోజములు గల గొల్లవనితలు తమ కవ్వములతో చిలికెడి పెరుగు యొక్క పెద్దదైన చప్పుడైనను వినబడుట లేదమ్మా! అవన్నియును తెల్లవారుటకు చిహ్నములాయని సందేహము చెందవద్దు. మాకందరకును నీవు నాయకురాలవు కదా! సమస్త వస్తు సముదాయమునకు బాహ్యాంతరములందును వ్యాపించిన తత్వం మన కొరకు శ్రీకృష్ణునిగా వచ్చి కేశి అనెడి మన విరోధుల సంహార మొనర్చినాడు. అందులకై అతని యొక్క వీర చరితమును గానమొనరించుట మన యొక్క కర్తవ్యమునైయున్నది. మేము గానమొనర్చుటకై నీయందు కలిగిన తేజస్సు అగుపించు చున్నది. వినుచు శయనింపక లేచి కవాటమును తెరువుము.